అంటే డెవలప్మెంట్ సిబిఎన్ అంటే సంక్షేమం సిబిఎన్ అంటే మనందరి ధైర్యం అప్పుడు ఐటి ఇప్పుడు ఏఐ అప్పుడు హైటెక్ సిటీ ఇప్పుడు అప్పుడు సైబ్రాబాద్ ఇప్పుడు అమరావతి చాలీ చాలి రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు పెంచారు ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ మన చంద్ర అందిస్తున్నారు అన్నకండి డ్వాక్రా దీపం పేదల చిరునవ్వు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రతిపక్షం కొత్త కాదు మనకి అధికారం కొత్త కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలన మనందరం చూసాం ప్రశ్నిస్తే కేసులు నా పైన కూడా ఇరవై మూడు కేసులు పెట్టాం ఏకంగా అరెస్ట్ చేశారు వేదికమైన చాలా మంది నాయకుల్ని ఆనాడు అరెస్ట్ చేశారు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కేసులు పెట్టినా మనం ఆనాడు ఒకే డైలాగ్ చెప్పాం ఏంటది డైలాగ్ ఏంటి తగ్గేదే లేదు మనందరం చూసాం ప్రత్యర్థులు దాడి చేసిన తోడగొట్టి మీసం మిలేసిన అంజిరెడ్డి తాతనే మనందరికి దమ్ము కత్తితో దాడి చేసి తల నుంచి తల నుండి రక్తం కారుతున్న ఏకంగా పోలింగ్ బూట్ లో కూర్చుని చివ్వరి ఈవీఎం సీల్ పరే వరకు మన మనక్క మంజుల గారే మన ధైర్యం కత్తి మెడ పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొట్టమంటే జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రయ్య మనందరికి స్ఫూర్తి వేదికమై ఉన్నారు పార్టీ కోసం పోరాడి ఆనాటి పాలకులు వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఆయన కన్ను పొడిచి కంటి చూపు పోయింది పోయినా జై తెలుగుదేశం మన గాంధీ గారే ఈ రోజు మనందరి సత్తా విధ్వంస పాలనలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ లో ఏకంగా అప్పుల ప్రదేశ్ గా మార్చేసింది గత ప్రభుత్వం ఒక కొత్త కంపెనీ తీసుకురాకపోగా ఉన్న కంపెనీ పరిస్థితి మనందరం వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు వాళ్ళు తీసుకున్నారు ఏకంగా జే బ్రాండ్ తో విషం కంటే ప్రమాదమైన మద్యం అందించి ముప్పై వేల మందిని చంపి వేల కోట్ల రూపాయలు ధనాన్ని లోటీ చేశారు అందుకే రాష్ట్రాన్ని దానికే కూటమి ఏర్పడింది ప్రజల కోసం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన చంద్రన్న జనసేన అధినేత నాకు అన్న సమానమైన అందరూ జెండాలు పక్కన మంది ప్రజా ప్రభుత్వం ఈ రోజు ఏర్పడింది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటూ ముందుకెళ్తుంది దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఏకంగా బ్రెడ్ కి పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇచ్చి ఆదుకుంటుంది కూటమి ప్రభుత్వం దీపం పథకం కింద ప్రతి ఏదో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది ఇంకా అన్న క్యాంటీన్లు కూడా తిరిగి ప్రారంభించాం ఇంకా జూన్ మాసంలోనే తల్లికి వందనం కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అన్నదాత త్వరలో అమలు చేస్తున్నాం ఆగస్ట్ పదిహేను నుంచి మా అక్కలు పెద్ద పదహారు వేల మూడు వందల పోస్టులతో మెగా డిఎస్సి మనం ప్రకటించుకున్నాం జూన్ మాసంలో ఎగ్జామ్స్ నిర్వహించి ఏకంగా వచ్చే కి ఉపాధ్యాయుల్ని కూడా పొజిషన్ చేస్తాం పోయిన ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూటమి ప్రభుత్వానికి సహకరించారు ప్రతి నెల ఒక్కో తారీఖు నాడు వాళ్ళ జీతాలు ప్రభుత్వం చెల్లిస్తుంది వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఈ సభా ముఖం అందరికీ తెలుపుతున్నాం అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మన ఎజెండా మిషన్ రాయలసీమ అన్నాడు నేను ప్రకటించా ఆ మిషన్ రాయలసీమ అమలు చేసే ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుంది రాయలసీమ ఆటోమోటివ్ ఎలక్ట్రానిక్స్ రెన్యువల్ ఎనర్జీ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతున్నాము ప్రకాశం జిల్లాలో రిలయన్స్ సిబిజి ప్లాంట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఆక్వా ప్రోత్సహిస్తున్నాం ఏకంగా ఉత్తరాంధ్రలో ఐటీ ఫార్మా మెడికల్ ఎక్విప్మెంట్ తయారీ ఏకంగా భారతదేశంలోని అతి పెద్ద స్టీల్ ప్లాంట్ ఆసిలర్ మిత్తల్ ప్లాంట్ కూడా మనం తీసుకొస్తాం జరిగింది గడిచిన పదకొండు నెలల్లో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన పెట్టుబడి తద్వారా ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా మన ప్రభుత్వం ఒప్పందాలు కుదిరించుకుంది ఇంకా తెలుగుదేశం పార్టీలో మా కార్యకర్తలే అధినేత దేశంలో ఏ పార్టీ ఇవ్వని గౌరవం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇస్తుంది దేశంలో ఏ పార్టీకి కోటి మంది సభ్యులు లేరు అదే మన పసుపు జెండా పవర్ అదే ఈ పసుపు సైన్యం పవర్ సభ్యత్వంలో కూడా ఎవరు మన రికార్డు బద్దలు పరిస్థితుల్లో లేరు రోజు ఐదు లక్షల ప్రమాద ధీమా అందిస్తున్నాం ఫ్యాక్షన్ లో ఎవరైనా చనిపోతే వాళ్ళ బిడ్డలు ఫ్యాక్షన్ లో గెలకుండా ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చదివిస్తాం జరుగుతుంది విద్య వైద్యం స్వయం ఉపాధి స్వయం ఉపాధి ఇలా నూట నలభై కోట్ల రూపాయలు కేవలం కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను స్వయంగా వైసీపీ హయాములో ఇబ్బంది పడిన కుటుంబాన్ని కలుస్తున్నా ఒక్కొక్కరిని కలిసి వాళ్ళకైనా సమస్యలు ఉంటే మేము పరిష్కరిస్తున్నాం అంతేకాదు మన అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ నేను జిల్లాకి వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళే ఇచ్చిన హామీ ముందల ఉత్తమ కార్యకర్తలు కార్యకర్తలు కలిసిన ప్రభుత్వ కార్యక్రమాలకి మేము వెళ్తాం జరుగుతుంది నేను సీనియర్ జూనియర్లీ సమానం గౌరవేస్తా కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా ప్రతి కార్యక్రమంలో కార్యకర్తలు భాగస్వామ్యం అవ్వాలి కలిసి కట్టుగా పనిచేయాలి మన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకురాల్సిన అవసరం చాలా చాలా ఉంది ఇక్కడ ఇక్కడ ఉన్నా ఎంతో మంది మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కలిశారు నంది కూడా కలిసారు పాదయాత్రలో లక్షలాది మంది నాతో ఏకంగా ఫోటోలు దిగారు ఈ సభా ముఖ వైకాపా కార్యకర్తలు ఆలోచించబడ్డా నాడైనా మీ నాయకుడు మిమ్మల్ని ఏ నాడైనా మీ నాయకుడు మీతో ఫోటో దిగారా అధికారంలో ఎందుకు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా తాడేపల్లి గొంపకెళ్తే నో ఎంట్రీ ప్యాలెస్ అని చెప్పే పరిస్థితికి వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి పూర్తిగా సహకారం అందిస్తున్నారు ఏకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరిన అన్ని కోరికలు ఈ రోజు గౌరవ గౌరవ ప్రధాన మంత్రి గారు తీర్చుతున్నారు దానికి కారణం ఒకటి మొన్న జరిగిన ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాల్లో ఎప్పుడైతే కూటమి పార్లమెంట్ ఇరవై స్థానాల్లో కూటమి ఎప్పుడైతే ఇరవై ఒక స్థానాలు తెలిసిందో ఎస్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ఎన్డీఏ ఉంది ఆంధ్ర రాష్ట్రం ఎన్డీఏకి కట్టుబడి ఉంది అందుకే ఆంధ్ర రాష్ట్రం అని అడుగు వేశారు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటి ఉంది ప్రజలకు దగ్గర అవ్వాలి అహంకారం ఈగో పక్కన పెట్టుకోవాలి అహంకారం ఉంటే ఏమవుతుందో మన అందరం చూసాం నూట యాభై ఒక సీట్లు ఏమైంది నూట యాభై ఒక సీట్లు ఏమైంది పదకొండే అందుకే నేలపై ఉండాలి ప్రజలకు సేవ చేయాలి అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టు మనం అందరం వ్యవహరించాలి చిన్న చిన్న కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న సమస్యలు రావటం సహజమే ఈగోలు పక్కన పెట్టండి అందరం కలిసి పనిచేద్దాం విడాకులు మిస్ఫైర్లు క్రాస్ ఫైర్లు ఎట్టి పరిస్థితులు జరిగేదానికి లేదని ఈ సభాముఖ కార్యకర్తలందరికీ నేను తెలుతున్నా ఈ మహానాడు వేదిక ఈ మహానాడు వేదికగా ఒక ముఖ్యమైన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను చెప్పదలుచుకున్నా ప్రభుత్వ కొనసాగింపు చాలా చాలా అవసరం ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం కొనసాగించాల్సిన అవసరం చాలా ముఖ్యం రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మన ప్రయాణం ప్రారంభించాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సంక్షేమ అభివృద్ధి జోడి ఎద్దుల బండిలాగా మనం నడిపించాం రెండు వేల పంతొమ్మిదిలో విధ్వంస పాలన వచ్చింది విధ్వంస ప్రభుత్వం వచ్చింది ఒక సైకో ముఖ్యమంత్రి అయ్యారు దాని వల్ల ఆంధ్ర రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయింది ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బంది పడింది ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించాల గుజరాత్ లో బీజేపీ వరుసగా ఏడు సార్లు గెలిచింది ప్రభుత్వం కొనసాగింపు వల్ల ఈ రోజు గుజరాత్ లో అన్ని రంగాల్లో వాళ్ళ అగ్రస్థానంలో ఉన్నారు అంతెందుకు మొన్నటి వరకు మన ఇండియాలో ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో కూడా బిజు జనతా వరుసగా ఐదు సార్లు గెలిచింది ప్రభుత్వ కొనసాగింపు వల్ల వాళ్ళు కూడా కొన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని దాటి ముందరికెళ్లే పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒకసారి వరుసగా గెలిచింది మనందరం చూసాం ఆనాడు ఆంధ్ర రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో అందుకే ప్రభుత్వ కొనసాగింపు చాలా చాలా ముఖ్యం దీని గురించి రాష్ట్ర ప్రజలు అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి పసుపు సైనికుడి పైన ఉందని ఈ సభ మా కోరుకుంటున్నాం ప్రభుత్వ కొనసాగింపు ఉంటేనే పెట్టుబడులు వస్తాయి పెట్టుబడులు వస్తేనే నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే అవకాశం మనందరికి ఈ రోజు దేవుని గడప సాక్షిగా రాయలసీమ ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా రెడీనా రెడీనా తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటికి ఎంటేసింది ఎవరు ఎవరు సొంత బాబాయిని లేపేసింది ఎవరు జే బ్రాండ్లమ్మి పేదల కింద ఉన్న ఎర్ర అని ఏడుస్తున్నా ఎందుకయ్యా అంత ఏడుపు నేను చెప్పింది ఏంటి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా ఈ రోజు ఎర్రబుక్ కాదు కదా ఎర్ర కలర్ ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది ఎర్రబు కంటే ఒకడికి గుండు పోటు వచ్చింది ఎర్రము కంటేనే ఒకడు బాత్రూమ్ లో కాలు దారి చెయ్యికున్నాడు ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు అర్థమైందా రాజా అర్థమైందా రాజా సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్నారు అన్న ఎన్టీఆర్ అందుకే మనం ఆరు శాసనాలు ప్రకటించాం తెలుగు జాతి విశ్వ జాతి స్త్రీ శక్తి యువగలం పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ అన్నదాతకు అండగా కార్యకర్తలే అధినేత పాలిట్ బ్యూరో సభ్యుల దగ్గర నుంచి వేదిక దగ్గర నుంచి ఈ ఆరు శాసనాలు మన శ్వాసగా బతకాలని ఈ సభా ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనకి ప్రజలు ముఖ్యం వాళ్ళ ఆనందం వాళ్ళ సంతోషం ముఖ్యం కష్టపడాలా వాళ్ళకి అందుబాటులో ఉండాలా మళ్ళీ కూటమి ఈ సభా కార్యకర్తలు అందరూ తెలుసుకుంటూ ఎప్పుడు మా ఇంటి కల్పం తెలుసుంటాయి నేను మొన్న చెప్పా గ్రామ పార్టీల సమస్య ఉంటే మండల పార్టీని కలవాలి మండల పార్టీల సమస్య ఉంటే నియోజకవర్గ కమిటీని కలవాలి వాళ్ళకి సమస్య ఉంటే ఏకంగా జిల్లా కమిటీ కలవాలి వాళ్ళకు కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఎప్పుడు నవ్వుతున్నావు మన అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారిని కలవాలి మీ లోకేష్ మీకు అండగా నిలబడతారు మీ సమస్య పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని పాసు సైన్యానికి సభాముఖంగా నేను ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వేదిక పైన వచ్చినప్పుడు ఒక పాట పెట్టారు ఆ క్షణంలో నాకు చాలా బాధేసింది ఎందుకంటే ఆ పాట విని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను రాజమండ్రి జిల్లాలో మొదటిసారి కలిసిన సంఘటన గురించి గుర్తొచ్చింది చాలా బాగా చేసింది ప్రజల కోసం ఆయన జీవితం ఆల్మోస్ట్ పోయింది అక్టోబర్ లో రెండు వేల మూడు బాంబ్లాస్ లో నక్సలైట్ ఆయన పైన దాడి చేశారు నాడు నేను ఎప్పుడు ఆయన ప్రజల గురించి ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తి అలాంటి వ్యక్తికి ఎందుకు దేవుడు ఆనాడు ఈ పరీక్ష ఇచ్చారా అనుకున్నా ఇప్పుడు అర్థమైంది తెలుగు ప్రజలు తిరిగి చంద్రబాబు నాయుడు గారు వెనుక నిలబడేదానికి దేవుడు మనందరికి ఒక పరీక్ష పెట్టాడు ఆ పరీక్ష చేయించారు అందుకే ఈ రాయలసీమ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డ అని ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ పసుపు సైన్యానికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారా జోహర్ అండ్ జోహర్ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వందే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త